అన్న నమస్తే.
జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్. మీ పేరన్నా?
ప్రవీణ్ బాగడి అన్న నా పేరు.
ఓకే ఓకే. ఎక్కడ ఉన్నా ఏదైనా పార్టీ తోటి అనుబంధ సంస్థనా?
నేను 100% పార్టీ, నేను బీజేపీ పార్టీలో ఎస్సీ మోర్చా స్టేట్ సెక్రటరీగా ఉన్నా.
ఓకే.
ఇంకా ప్రజెంట్ ఇప్పుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ స్థానం ఎందుకు వచ్చినామంటే ప్రాంగణంలో ఈ మన హిందువులందరూ కలిసిమెలిసి ఉండాలన్నా, ఈ మధ్య కొన్ని రెచ్చగొట్టడానికి మన జాతి పరంగా, రిలీజన్ పరంగా రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. దాన్ని మనం ఆపడానికి ప్రయత్నిస్తాం. మనం సమాజంలో దిగుదాం. ఇంకా హిందూ హిందూ బంధువులాగా మనం ఒకటైదాం. ఇంకా ఎటువంటి కుట్రలు జరుగుతున్నాయి మన మీద, దానికి మనం జవాబు ఇవ్వడానికి ఇక్కడ వచ్చినామన్న మేము అందరం కలిసి.
సో కొంతమంది మీరు అన్నట్టు marwadi గో బ్యాక్ అంటున్నారు. ముఖ్యంగా Gujarati culture, Marwadi culture go back అంటున్నారు. మన వాళ్ళకి బతికే అవకాశం లేకుండా పోయింది, మన వాళ్ళు బిజినెస్లు చేసుకునే అవకాశం కోల్పోతున్నారని కొంతమంది అంటా ఉన్నారు. సో మీరేమంటే ఈ అంశానికి బీజేపీ సపోర్ట్ చేస్తూ ఉందా?
100% బీజేపీ అయితే అన్న తమ్ముళ్ళలాగా చూసుకుంటే జన హిందూ హిందూ కలిసిమెలిసి ఉండాలన్నా మన దేశంలో ఉన్న ఎవరైనా కానీ సబ్కా సాత్ సబ్కా వికాస్ మన నరేంద్ర మోదీ గారు నినాదం ఇచ్చిండు. సేమ్ గట్లనే మేము కూడా అందరు డెవలప్మెంట్ చూసుకుంటున్నాం. ఇంకా బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక చట్టం ఉన్నది, అందరు కలిసిమెలిసి బ్రతకాలన్నా, ఇంకా ఎక్కడైనా పోయి ఎక్కడ ఎవరు కూడా బ్రతకొచ్చు, బిజినెస్ కూడా డెవలప్ చేసుకోవచ్చు, ఉండొచ్చు కూడా. ఆ చట్ట ప్రకారం మన చట్టం ఒకటి మనకి ఉన్నది. ఇంకా ఏమో ఈ నినాదం మధ్యలో వచ్చింది మనకి, గో బ్యాక్ ఫస్ట్ టైం వచ్చింది. అంతకుముందు చాలా కొట్లాట జరిగింది, చాలా ఎస్సీ ఎస్టీ జరిగినాయి, చాలా గొడవలు జరిగినాయి. ఈ ఎస్సీ ఎస్టీ జరిగినాయి, అట్రాసిటీ కేసు బుక్ అయినాయి. ఈ నినాదం గో బ్యాక్ అంటే ఇప్పటివరకు రాలేదు. కానీ ఇప్పుడు మన గో బ్యాక్ వచ్చింది మార్వాడీలకి వచ్చింది. మార్వాడి తర్వాత గుజరాతీ, గుజరాతీ అంటే దాని తర్వాత ఇంకా వేరే అన్ని సబ్ కాస్ట్లకి రావచ్చు, ఇంకా అన్ని కులాలకి కూడా రావచ్చు ఇటువంటిది. ఎందుకంటే మనం తెలంగాణలో ఉంటున్నాం. తెలంగాణ అంతకుముందు రజాకార్ పీరియడ్లో చూస్తే దక్కన్ హైదరాబాద్ ఉండే, మరాఠవాడ కూడా మనతోనే ఉండే, కర్ణాటక కూడా మనతోనే ఉండే, మద్రాసు కూడా మన ముందు ఇండిపెండెన్స్ వచ్చింది, మన ముందే వచ్చింది. ఇంకా మన దేశానికి ఇండిపెండెన్స్ వచ్చింది, మన ముందు వచ్చింది. కానీ తెలంగాణకి ఇండిపెండెన్స్ వచ్చిందంటే ఒక సంవత్సరం తర్వాతనే వచ్చింది. ఎందుకంటే అప్పటి వరకు తుర్కిస్తాన్ పాకిస్తాన్ చేయడానికి ప్రయత్నించిండు. ఎవరు చేసిండు? మన ఇక్కడ ఉన్న నిజాం గవర్నమెంట్ ఉండే కదా, అది చేసిండు. అంతకుముందు గవర్నమెంట్ వాళ్ళు నేనే గవర్నమెంట్ నడిపిస్తా అన్నాడు. కానీ ఇప్పుడు ఏమయ్యంటే మన తెలంగాణ ఉద్యమం వచ్చింది. తెలంగాణ ఉద్యమంలో కూడా మనం అందరం కలిసి ఇంకా తెలంగాణ బంద్ అంటే మార్వాడి బంద్ చేసిండు సపోర్టివ్గా మనకి. తెలంగాణ బంద్ అంటే గుజరాతీలు బిజినెస్ బంద్ చేసిండు. సపోర్టివ్గా దిగాలన్నా అంటే వాళ్ళు కూడా దిగిండు మనకి. రోడ్డు మీద రావాలంటే వాళ్ళు కూడా సపోర్టివ్గా వచ్చిండు. కానీ ఈ మధ్య ఇంకా తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అంతకుముందు కేసీఆర్ కూడా అన్నారు ఆంధ్ర వాళ్ళకు బాగు, తెలంగాణ వాళ్ళ జాగో అన్నారు. కానీ మార్వాడి బాగోమని ఎవరు చెప్పలేదు, ఇంకా ఎవరికి కూడా బయట పంపించలేదు. ఆంధ్ర వాళ్ళు కూడా ఇక్కడనే ఉంటున్నారు, దిల్సుఖ్నగర్లో, కూకట్పల్లి వాళ్ళు కూడా బిజినెస్ చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర నుంచి మనం కొంటున్నాం, అన్న తమ్ముళ్ళలాగా బ్రతుకుంటున్నాం మనం కూడా. ఇక్కడ మార్వాడి కూడా అట్లనే మనకి మార్వాడి కూడా మనతోనే అన్న తమ్ముళ్ళలాగా ఉంటున్నారు. ఇంకా గోబ్యాక్ చెప్పడానికి మన దేశద్రోహి అయితే కావు కదా మనం
ఇప్పుడు ఎవరు ఎక్కడన్నా బతకొచ్చు అన్న, ఎక్కడన్నా బిజినెస్ చేసుకోవచ్చు. కానీ వాళ్ళ పెత్తానం అయిపోయింది. ముఖ్యంగా ఈ బీసీలు, హిందువులు ముఖ్యంగా బిజినెస్లు చేసుకోకుండా వాళ్ళు పెత్తానం చెలాయిస్తా ఉన్నారు, దాడులకు పాల్పడతా ఉన్నారు అని చెప్పి కొంతమంది అంటా ఉన్నారు.
అంటారన్నా. వాళ్ళు దాడిలోకి పాల్పడుతున్నారంటే వాళ్ళకి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అన్న. ఎస్సీ తిట్టి కాస్ట్ పరంగా తిట్టినంటే వాళ్ళ మీద అట్రాసిటీ ఉన్నది. అట్రాసిటీ మొండా మార్కెట్లో ఇష్యూ జరిగింది, దాని మీద కేసు కూడా బుక్ అయింది, వాళ్ళని అరెస్ట్ కూడా చేసిండు. కొన్ని మంది ఎంక్వైరీ కూడా నడుస్తుంది, వాళ్ళకి నోటీస్ కూడా ఇచ్చారు. ఇంకా మన దళిత్ నాయకులు కూడా చాలామంది పోయిండు, ఆడ పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడు, ప్రెషర్ కూడా ఇస్తున్నారు. ఇంకా ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కూడా సపోర్టివ్ మన తెలంగాణ వాళ్ళకి, ఇంకా మార్వాడీలు కూడా సపోర్టివ్గా మాట్లాడుతున్న ఉన్నది. వేరే విధంగా ఎవరు మాట్లాడతాడు. ఇంకా బీజేపీ కూడా అందరికీ సమానంగా చూసుకుంటుంది. మని బీజేపీ మార్వాడీ కానీ మన దళిత్ సోదరులు కానీ అందరినీ సమానంగా అన్నతమ్ముడిలాగా కలిసిమెలిసి ఉండాలమని కోరుకున్నది. అంతకుముందు బండి సంజయ్ మాట్లాడి సపోర్టివ్గా మాట్లాడిండు, ఇద్దరి మధ్య ఇద్దరు గురించి మాట్లాడిండు, మార్వాడి గురించి సపరేట్గా మాట్లాడు, మాధవీలత కూడా మాట్లాడితే ఇద్దరు సపోర్టివ్గా మాట్లాడు, కలిసిమెలిసి ఉండాలన్నమాట మాట్లాడిండు, కలిసిమెలిసి బిజినెస్ చేసుకోవాలన్నమాట మాట్లాడిండు. రాజాసింగ్ గారు కూడా మాట్లాడిండు. ఆయన మొత్తం టైగర్, హిందూ టైగర్ లాగా హిందువుల గురించి మాట్లాడతారు, కానీ మా హిందువులు దళితులు ఇట్లా రచ్చిపోతున్నాడు, మన మార్వాడిని గో బ్యాక్ అంటున్నారంటే ఆయన కూడా బాధ అవుతున్నది. ఎందుకంటే మేము హిందూ ఆర్గనైజేషన్తో పనిచేస్తున్నాం, హిందువుల గురించి పనిచేస్తున్నాం. అందరం తెలంగాణ ఉద్యమంలో మన అందరూ కలిసిమెలిసి పనిచేస్తూ ఉంటే ఎంఐఎం వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేయలేదు. ఎంఐఎం వాళ్ళు మనకి ఉద్యమంలో కూడా ముందుకు రాలేదు, కానీ మనం వాళ్ళకి గో బ్యాక్ అనలేదు ఇప్పటివరకు. అంతకుముందు మన పాకిస్తాన్ ఐఎస్ఐ దాడి చాలా జరిగినాయి, మన దగ్గర, మన మీద కూడా జరిగింది, తెలంగాణ హైదరాబాద్లో కూడా చాలా జరిగినాయి. కానీ మనం ఎవరికి కూడా గో బ్యాక్ అనలేదు. మార్వాడి కూడా Aadhaar card, voter ID card అన్ని గవర్నమెంట్ సిటిజన్షిప్ కార్డు కూడా అన్నీ ఇచ్చినాం, మనం ఇచ్చినాం, ఉండడానికి ప్లేస్ ఇచ్చినాం, మనం ఇచ్చినాం, బిజినెస్ చేస్తున్నారు వాళ్ళు చేస్తున్నారు, మన మధ్యలో చేస్తున్నారు, మనం కొంటున్నామంటే మనం కూడా కొంటున్నాం వాళ్ళ మధ్యలో. కానీ గొడవని గొడవలాగా చూసుకోవాలన్నా, అట్రాసిటీ యాక్ట్ని మన చట్ట జాతీయవాద విద్వేషపూర్వంగా తిట్టినంటే ఆ కేసు చట్ట ప్రకారం చట్టం ఉన్నది
బేగం బజారు ఒక బిజినెస్ ఏరియా అన్న, అక్కడ మార్వాడి తప్ప వేరే తోడు బిజినెస్ చేసుకునే అవకాశమే లేదు అన్న మాట చెప్తా ఉన్నాడు.
చెప్తున్నారన్న. కానీ మీరు పర్సనల్గా దిగి చూడండి అన్న, మన వాళ్ళది కూడా మన షాప్స్ ఉంటాయి. ఇంకా వాళ్ళది కాశ్మీర్ హౌస్ ఉన్నది అంటే మనది పెద్దమ్మ తల్లి హౌస్ కూడా ఉంటాయి. మన కాళీమాత హౌస్ వాళ్ళు పెట్టుకుంటారంటే మనం పోచమ్మ, నల్ల పోచమ్మ పేరు మీద కూడా పెట్టుకుంటాం మనం. మన హౌసెస్ కూడా ఉంటాయి, మన దుకాణాలు ఉంటాయి, కిరాణా దుకాణాలు అన్నీ ఉంటాయి మనకి. కానీ ఇటువంటిది ఫస్ట్ టైం బయట వస్తున్నాయంటే తెలంగాణ నుంచి గో బ్యాక్ అన్నా అంటే ఈ నినాదం ఎవరు ఎక్కడి నుంచి పుట్టిందో ఏం పుట్టిందో తెలియదన్న. దాని వెనుక ఒకటి ఏమన్నా దేశానికి విరుద్ధంగా ఎవరు కావాలమని కుట్ర పడుతున్నారులా కనిపిస్తున్నది మాకైతే.
ఓకే.
ఎందుకంటే రోహింగ్యా మన మధ్యలో ఉంటున్నారు, ఆధార్ కార్డు గిది కార్డు అందరు ఇచ్చిన వాళ్ళు బిజినెస్లో దిగిపోయిండు. మన కుమ్మరోళ్ళు బిజినెస్ వాళ్ళు చేస్తున్నారు, గోల్డ్ బిజినెస్ వాళ్ళు చేస్తున్నారు, మొత్తం అంటే అన్ని బిజినెస్ వాళ్ళు చేసుకుంటున్నారు. రోడ్డు మీద చూస్తే వాళ్ళ బిజినెసే కనిపిస్తుంది. మన హిందువులని ఒక బెగ్ రోడ్డు మీద ఒక బికారీలాగా ఉంటారు కదా, వాళ్ళు అడుకోవడానికి పోతే కూడా వాళ్ళే కూడా ఇవ్వరు, ముస్లింలకే ఇస్తారు. గంతా ఉన్నది వాళ్ళ మధ్యలో బిజినెస్. వాళ్ళ ముస్లిం అంటే ముస్లింతోనే చేస్తారు. మనం హిందువులు తీసుకున్నారంటే 20 రూపాయలు, వాళ్ళు తీసుకుంటున్నారంటే ముస్లిం వచ్చి ముస్లిం దగ్గర తీసుకున్నారంటే 10 రూపాయలు అంటారు. కానీ వాళ్ళే గోవాకి ఇప్పటి వరకు అనలేదు. కానీ మార్వాడిని చెప్తున్నా అంటే ఏడు నుంచి పుట్టిందో ఏం పుట్టిందో ఏమో, ఇది కావాలని మీ కుట్ర కావాలని ఎవరో మన వెనక నుంచి కుట్ర పండుతున్నారన్న. మన హిందువులని రిలీజన్ వాదం పెట్టుకొని మన విడగొట్టడానికి ప్రయత్నిస్తున్నారన్న.
రైట్, thank you అన్న. అన్న నమస్తే.
నమస్తే.
సో ఈ Marwadi go back, Marwadi culture go back అంటా ఉన్నారు, మీరు ఎట్లా చూస్తా ఉన్నారు దీన్ని?
marwadi go back అనడం అయితే నేను దాని గురించి వ్యతిరేకిస్తున్నా. అట్లా అనొద్దు, ఎందుకంటే అంతా భారతదేశం పౌరులే, వాళ్ళు కూడా భారతీయులే, మనం కూడా భారతీయులమే, మనకు హక్కు లేదు అట్లా అనటానికి. కానీ దాడిని మాత్రం ఖండిస్తున్నా, ఎందుకంటే అందరు కలిసి దాడి చేయడం తప్పు. ఎందుకంటే ఒక పర్సన్ మీద ఏదైనా వాటెవర్ జరిగిండొచ్చు, ఇన్స్టెంట్ రోడ్ మీద ఉన్నప్పుడు నాలుగు నాలుగు జరుగుతాయి, పబ్లిక్ మీద తిరుగుతున్నప్పుడు రోడ్ మీద తిరుగుతున్నప్పుడు నాలుగు జరుగుతాయి. దాన్ని యాక్సిడెంట్ అయ్యి అందరు కలిసి యూనిటీగా కొట్టడం తప్పు. ఆ మైనస్ పాయింట్ని వీళ్ళు ప్లస్ పాయింట్ చేసుకొని గో బ్యాక్ అంటారు. చాలా సమస్యలు ఉన్నాయి మన దగ్గర, మన గుళ్ళు తెంపేస్తున్నారు, మన లౌజియా జరుగుతాయి, అవన్నీ వదిలేసి దీని మీద వాడడము అయితే తప్పు. ఇంకోటి ఏంటంటే మార్వాడి కమ్యూనిటీకి కూడా అప్పటిదప్పుడే వాళ్ళు కూర్చొని సెటిల్మెంట్ చేసుకుంటే అయిపోతుండే. ఒక ప్రెస్ మీట్ పెట్టుకొని ఇది అయింది, దీన్ని ప్రోలాంగ్ తీసుకోవద్దు. రెండింటిని ఖండిస్తున్నా. ఎందుకంటే తెలంగాణలో పుట్టి పెరిగి తెలంగాణలోకి ఎంత పౌరుషం ఉంటుంది అది మాకు తెలుసు, మేము తెలంగాణలో కాబట్టి. వాళ్ళు కూడా తెలంగాణ తాగోతోళ్ళు అది అని చెప్పి అనడం తప్పు. దాన్ని రెస్పెక్ట్ చేయాలి. ఎందుకంటే ఎక్కడ ఉంటున్నారు, ఎక్కడ బిజినెస్ చేస్తున్నారు, దాన్ని కొంచెమన్నా మనం ఆలోచించుకొని చేయాలి. ఇప్పుడు మనం కూడా నాన్ లోకల్ వెళ్తాం, అక్కడ ఇష్టం వచ్చి గోవా వెళ్తాం టూరిస్ట్గా, ఇష్టం వచ్చి ఉంటే కొట్టి పళ్ళు అక్కడ. ఇక్కడ అట్లా లేదు. గవర్నమెంట్ ఏంటంటే సపోర్ట్ ఇస్తలే దేనికి, వాళ్ళ పొలిటికల్ ఎజెండా చూసుకుంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు సర్వైవ్ అవుతున్నారు. సో మార్వాడి కమ్యూనిటీ కూడా వాళ్ళు ఇట్లా చేయడం తప్పు, ఇంకా ఇట్లా తెలంగాణ వ్యతిరేకంగా మాట్లాడడం కూడా తప్పే. అట్ the same time ఒక పర్సన్ని పట్టుకొని అందరు కొట్టడం కూడా తప్పే. వాళ్ళు అలా అనకూడదు, వీళ్ళు కూడా అలా అనకూడదు. దాన్ని రెండు
కానీ ఇప్పుడు గుజరాతీ కల్చర్ మొత్తం ఇక్కడ విస్తరింపజేస్తా ఉన్నారు తెలంగాణలో, మన కల్చర్ మొత్తం కనుమరుగైపోతా ఉన్న అంశం కూడా తెరపైకి వస్తుంది.
వాళ్ళ పునాదిలే బిజినెస్ అండి. ఇప్పుడు గుజరాతీ అంటే పునాదిలే, వాళ్ళకి ఆ తెలివి ఉంది, వాళ్ళ గాడ్ గిఫ్ట్ అది అట్లా ఉన్నది. ఇక్కడ తెలంగాణలోకి లేదు అది. ఓపెన్గా చెప్పాలంటే ఫ్యాక్ట్, అది ఫ్యాక్ట్ మాట్లాడాలని చెప్తా. వాళ్ళకి లేదు. ఎందుకు లేదంటే తెలంగాణలో దాంట్లో ఏంటంటే ఫ్యామిలీ సెంటిమెంట్ ఎక్కువ, పిల్లలకి ఎక్కువ అబ్రాడ్ పంపించలేరు, చేయలేరు, ఇక్కడనే ఉండాలి, మా ముందే ఉండాలని చెప్పి ఒక కల్చర్ నేర్పించారు కదా, దానివల్ల మైనస్ పాయింట్ అయింది. పునాది నుంచి ఇక్కడ లోకల్గా మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ లేవు కంపెనీలు, అన్నీ బయటనే ఉన్నాయి. మీకు ఢిల్లీనే సరే ముంబైనా సరే పెద్ద పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ మొత్తం అక్కడనే ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే ఒకటేసారి బల్క్లో బిజినెస్ చేస్తారు కాబట్టి వాళ్ళు స్ప్రెడ్ అవుతారు. వాళ్ళ పిల్లలకు కూడా బై బర్త్ నుంచి బిజినెస్ నేర్పిస్తారు. మార్వాడి అయినా సరే గుజరాత్. తెలంగాణలో చూపెట్టండి నాకు ఎవరికన్నా చూపెట్టండి. మన దగ్గర సెక్టర్ లేనప్పుడు మనం అట్లా వాళ్ళకి గోబ్యాక్ అనడం తప్పు. ఎందుకంటే మీ దగ్గర ఉందంటే మీరు ఏదైనా డీలర్షిప్ తీసుకొని మీరు కూడా ముందుకు రండి, మీరు కూడా ట్రై చేయండి. అట్లేమన్నా ఉంటే మా కమ్యూనిటీకి ఒక వర్గంకి వాళ్ళు దెబ్బతీస్తున్నారంటే అప్పుడు డెఫినెట్గా గోబ్యాక్ అనండి.
ఇప్పుడు ఆ అవకాశం మనం కోల్పోయినామా?
గోబ్యాక్ అనేది దేనికంటే తెలుసా, మీ కడుపు మీద దెబ్బతీస్తే గోబ్యాక్ అనాలి. మీ రోజీ రోటీ మీద, మీకు రోజు సంపాదించిన మీద మీకు దెబ్బతీస్తే గోబ్యాక్ అనాలి. కానీ ఈ యాక్సిడెంట్ ఇష్యూ, గొడవ ఇష్యూ, దాన్ని పట్టుకోవడం గోబ్యాక్ అనేది తప్పు. ఎందుకంటే
ఇప్పుడు ఈ బిజినెస్ విషయంలో అవకాశం మనం కోల్పోయినాం అనుకోవచ్చా, లేకపోతే కోల్పోయేటట్టు వాళ్ళు ప్రయత్నం చేసినారా?
అర్థం కాలేదు నాకు ఈ విషయం.
ఇప్పుడు ఈ బిజినెస్ విషయంలో వాళ్ళకున్న తెలివితోటి వాళ్ళు ముందుకు పోతున్న మాట మీరు చెప్తా ఉన్నారు. అంటే అవకాశం మనంతలో మనమే కోల్పోయినాం అన్న మాట మీరు అంటా ఉన్నారా?
డెఫినెట్లీ అవకాశం కోల్పోయాను కాదు. ఇప్పుడు చూడండి, ముందు నుంచి ఉండాలి. అంటే మీ ఫ్యామిలీ తరాలు, మీ తాతలు ముత్తాతలు ఎక్కడి నుంచి ఏం పని చేస్తుండో అదే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఒకళ్ళు పాల వ్యాపారం వాళ్ళ తాత అంటే వాళ్ళది అదే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఆ వృత్తిగతం అనేది వీళ్ళతో ముందు నుంచి ఉంది, బిజినెస్లో ఉన్నారు వాళ్ళు, వాళ్ళకి తెలుసు బిజినెస్ ఎట్లా చేయాలో ఏం చేయాలో. వాళ్ళ కొద్దిగా సెంట్రల్ నుంచి కూడా సపోర్ట్ వస్తుంది. అంటే బిజినెస్లో వాళ్ళకు కొంచెం తక్కువ రేట్లో వస్తాయి ఐటమ్స్, మీరు తీసుకుంటే రాదు. తెలంగాణలో లేదంటే పేమెంట్లు ఇయ్యరు చేయరు, వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీ స్ట్రాంగ్ అవుతుంది. నేను అదే అంటున్నా మీకు, తెలంగాణ వాళ్ళు కూడా బిజినెస్ చేయండి, తెలంగాణ వాళ్ళు కూడా ముందుకు రండి, యూత్ కూడా బిజినెస్ చేయండి, టైంపాస్ చేయకండి. నేను అందుకోసం మన చెడు పోరు వస్తుంది అని నేను అదే కోరుతున్నా ప్రతి ఒక్కళ్ళు యూత్కి అదే అంట, ప్రతి ఒక్కరు బిజినెస్ చేయాలి. బిజినెస్ ఇప్పుడు ఈ సబ్జెక్ట్ అనేది బిజినెస్ మీద కాదు. ఓపెన్ చెప్పాలంటే గో బ్యాక్ దేనికి అంటున్నాం అంటే, గో బ్యాక్ దేనికి అంటారు, గో బ్యాక్ దేని విషయంలో అంటారు? మీకు పర్సనల్గా ఏమన్నా అయితే అది వేరే విషయం. ఇప్పుడు ఈ పర్సనల్ మ్యాటర్ తీసుకొచ్చి గో బ్యాక్ అనడం తప్పు. ఎందుకంటే మార్వాడి అయినా రాజస్థాన్ వల్ల అందరు హిందువులే కదా, వాళ్ళు భారతదేశంలో కదా, వాళ్ళకి అనడం తప్పు. మీరు ఫస్ట్ మీరు స్ట్రాంగ్ అండి, మీ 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 డివిజన్లకు మీ ఏరియాలకు వాళ్ళు వేసుకొచ్చి కూర్చో, అప్పుడు మీరు
ఇప్పుడు దాడి జరిగిన తర్వాతనే ఈ అంశం తెరపైకి వచ్చింది అనుకోవచ్చా, లేకపోతే ఒక ప్లాన్ తోటే ఈ గో బ్యాక్
ఒక ప్లాన్తో చేసారే. అట్లా చేయాలంటే తెలంగాణ వచ్చిన 2014లోనే గో బ్యాక్ అని చెప్పాలి, అవునా కదా? 2014లో తెలంగాణ వచ్చినప్పుడు అప్పుడే గో బ్యాక్ అని చెప్పాలి. మా తెలంగాణ జాబులైనా సరే అందరైనా తెలంగాణలో ఉండాలి, వేరే వాళ్ళు ఎవరు ఉండొద్దు అని చెప్పి అప్పుడే చెప్పాలి. ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఎందుకు చెప్పండి?
పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉందంటారా?
100% ఉందని చెప్తుంది.
Okay, thank you.